Welcome competitive aspirants, welcome to Ravi's G K channel. చాలా మంచి కరెంట్ అఫైర్స్ని ఒక్కొక్క ఇంపార్టెంట్ అంశాన్ని మనం డిస్కస్ చేస్తున్నాం. మరికొద్ది రోజుల్లో కంప్లీట్గా టాపిక్ వైజ్గా కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేద్దాం. డిఎస్సి ఎగ్జామినేషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో, ఏపీలో జరగబోయే ఎగ్జామినేషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో స్టాండర్డ్ అంశాల్ని కూడా డిస్కస్ చేద్దాం. దానికంటే ముందు రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ తప్పకుండా చేయండి. అలాగే చాలామంది బడ్జెట్ పైన వీడియో చేయమంటున్నారు. దాని ప్రిపరేషన్లో ప్రజెంట్ నేనున్నాను. తెలుగు మీడియంలో దాన్ని రాస్తున్నాను. ఇంగ్లీష్ మీడియంకి సంబంధించిన పీడిఎఫ్స్ని డౌన్లోడ్ చేసుకొని ప్రింట్స్ తీసుకొని దాన్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేయడం జరుగుతుంది. గ్రూప్ టూ గ్రూప్స్ లెవెల్లో దాన్ని తయారు చేస్తాను. దాని పీడిఎఫ్ని కూడా మీకు అందించడం జరుగుతుంది. కేంద్ర బడ్జెట్ ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు, కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుని పంపిస్తాను. వస్తే క్వశ్చన్ మిస్ అవ్వకూడదు, అది ఏ రకంగా ప్రశ్న అడిగినా మిస్ అవ్వకూడదు అన్న ఉద్దేశంతో తయారు చేస్తున్నాను. ఆల్రెడీ బడ్జెట్ రికార్డ్స్ వీడియో మనకి ఉంది. అంటే ఏ ఫైనాన్స్ మినిస్టర్ నుంచి బడ్జెట్ మొదలైంది, రికార్డ్స్ ఏమిటి, ఎక్కువ సమయం బడ్జెట్ని చదివిన ఆర్థిక మంత్రి ఎవరు, ఎక్కువ బడ్జెట్లు పెట్టిన ఆర్థిక మంత్రి ఎవరు, ఇలాంటి రికార్డ్స్ అన్నీ కూడా ఒక వీడియో ఆల్రెడీ మన రవీస్ జీకే యూట్యూబ్ ఛానల్లో ఉంది, దాన్ని చూడండి. ఈలోపు బడ్జెట్ కూడా మీకు ఈ టూ త్రీ డేస్లో వీడియో వస్తుంది. రైట్, ఈ వీడియో మరొక ఇంపార్టెంట్ అయిన కరెంట్ అఫైర్ డిస్కస్ చేద్దాం. అదేమిటంటే ప్రాజెక్ట్ అస్మిత. ప్రాజెక్ట్ అస్మిత అంటే ఈ ప్రాజెక్ట్ని బేస్ చేసుకొని ప్రశ్నలు ఎలా ఇవ్వచ్చు అన్నది కూడా ఇప్పుడు మీకు నేను చెప్తాను. అస్మిత అనేది తెలుగులో మనం ఎలా రాస్తామో ఇంగ్లీష్ టర్మ్ కూడా ఖచ్చితంగా తెలియాలి. ఎందుకంటే it has an abbreviation, ఇది ఒక అబ్రివేటెడ్ వర్డ్. అందుకోసమని దీన్ని ప్రశ్న రేపు ఎలా అడుగుతాడు ఎగ్జామినేషన్స్, కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్, ముఖ్యంగా డిఎస్సి లాంటి ఎగ్జామినేషన్స్లో ఇది ఎడ్యుకేట్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ ప్రాజెక్ట్, విద్యాపరమైనటువంటి అంశం. అందుకోసమని ప్రశ్న అడగడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి డిఎస్సి లాంటి ఎగ్జామినేషన్స్లో.
అయితే ఈ ప్రాజెక్ట్ అస్మితకి సంబంధించి సరైన వాక్యం ఏది, సరికాని వాక్యం ఏది, ప్రాజెక్టు అస్మితను లాంచ్ చేసింది ఎవరు, ఎప్పుడు లాంచ్ చేశారు, దీన్ని ప్రారంభించడానికి గల ప్రధానమైన ఉద్దేశం ఏమిటి అనేటువంటి కీలకమైనటువంటి అంశాలు దీనికి మనం తెలుసుకోవాలి. ప్రాజెక్ట్ అస్మిత ఎబ్రివేషన్ ఉందని చెప్పాం కాబట్టి ఏఎస్ఎంఐటిఏ అస్మిత. అస్మితలో మనకి ఎబ్రివేషన్ చూసుకుంటే augmenting studies, augmenting studies or study materials, sorry study materials, augmenting study materials in Indian languages through in Indian languages through in Indian languages through translation and academic writing, translation and academic writing. ఇది దీనికి సంబంధించినటువంటి ఎబ్రివేషన్ అస్మిత అని పిలుస్తారు. ఈ అస్మిత ప్రాజెక్టుని కేంద్ర విద్యాశాఖ కేంద్ర విద్యాశాఖ మరియు యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్, సింపుల్గా మనం యూజీసీ అంటాం, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్, కేంద్ర విద్యాశాఖ యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ సహకారంతో జూలై పదహారు రెండు వేల ఇరవై నాలుగున ఈ ప్రాజెక్టుని న్యూఢిల్లీలో ప్రారంభించడం జరిగింది. ఈ ప్రాజెక్టు ప్రకారము, ఈ ప్రాజెక్టు యొక్క ఉద్దేశ్యము భారతదేశంలో వచ్చే ఐదు సంవత్సరాలలో భారతదేశంలో వచ్చే ఐదు సంవత్సరాలలో ఇరవై రెండు వేల పుస్తకాలను ఇరవై రెండు వేల పుస్తకాలను భారతీయ భాషలలో రాస రాయాలి లేదా అభివృద్ధి చేయాలి అని ఈ ప్రాజెక్టు లక్ష్యంగా పెట్టుకుంది.
It was launched by Union Ministry of Education and the University Grants Commission on July sixteenth, two thousand twenty-four to develop twenty-two thousand books in Indian languages in next five years. వచ్చే ఐదేళ్లలో. అయితే ఇది ఒక సహకార project, collaborative event or effort. అది ఒకే రోజున మూడు విభిన్నమైనటువంటి ప్రాజెక్టులని ప్రారంభించడం జరిగింది. అందులో అస్మిత ఒకటి. ఈ అస్మిత అనేది ఒక కొలాబరేటివ్ ప్రాజెక్ట్. అది ఎవరెవరి మధ్య అంటే యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్, భారతీయ భాషా సమితి, యూజీసీతో పాటుగా భారతీయ భాషా సమితి కూడా ఇందులో భాగస్వామ్యంగా ఉంది. భారతీయ భాషా సమితి. అలాగే ఇక్కడ జూలై పదహారో తేదీన మూడు రకాలైనటువంటి ఇనిషియేటివ్స్ ని ప్రారంభించారని చెప్పాం. ఒకటవది అస్మిత, రెండవది బహుభాషా శబ్దకోశ్. రెండవది ఏమిటంటే బహుభాషా శబ్దకోశ్, ఇది రెండవది. మూడవది ఏమిటి అంటే ఇది కూడా చాలా important, real time translation architecture. Real time translation architecture, ఇది చాలా ఇంపార్టెంట్. ఈ మూడు ఇనిషియేటివ్స్ ని ఒకేసారి తీసుకురావడం జరిగింది. దీని యొక్క ప్రధానమైనటువంటి ఈ మూడు ప్రాజెక్టులు కూడా ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏమిటంటే భారతీయ భాషలలో ఇరవై రెండు వేలు పుస్తకాలని ముద్రించి అభివృద్ధి చేసి ముద్రించి విడుదల చేయడం ఐదు సంవత్సరాలలో. అలాగే భారత రాజ్యాంగంలో ఎనిమిదో షెడ్యూల్లో పొందుపరచబడినవి ఇరవై రెండు భాషలు ఉన్నాయి అని మనకి తెలుసు. ఈ ఇరవై రెండు భాషల్లో ఒక్కొక్క భాష నుంచి కనీసం వెయ్యి పుస్తకాలు, అంతే కదండి. ఇరవై రెండు ఇంటూ వెయ్యి అంటే ఇరవై రెండు వేలు. ఒక్కొక్క భాష నుంచి కనీసం ఇరవై రెండు వెయ్యి పుస్తకాలు పెట్టి మొత్తం ఇరవై రెండు వేల పుస్తకాలని వచ్చే ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి చేయాలి అనేది ఒక అద్భుతమైన లక్ష్యంగా పెట్టుకున్నారు. భారతీయ భాషలలో ఉన్నత విద్యకు అవకాశాలను పెంచడం అనేది ఒక లక్ష్యంగా ఉంది.
రెండవది వివి వివిధ రకాలైనటువంటి విద్యార్థుల సమగ్రమైనటువంటి అధ్యయన సామగ్రిని అందించడం. వారు అధ్యయనాల కోసం లేదా చదువుకోవడం కోసం అవసరమైన సామాగ్రిగా ఈ పుస్తకాలని అందించడం. మూడవది భారతీయ భాషల యొక్క ప్రాధాన్యతల్ని ప్రపంచ దేశాలకి తెలియజేయడం లేదా నొక్కి చెప్పడం. అలాగే భాషా సాంకేతికతలని, లాంగ్వేజ్ టెక్నాలజీని అభివృద్ధి చేయడం అనేది నాలుగు లక్ష్యాల్ని పెట్టుకొని ఈ ప్రాజెక్టుని తీసుకొచ్చారు. ఈ ప్రాజెక్టుని ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో భాగంగానే తీసుకురావడం జరిగింది. N E P twenty twenty new or national educational policy రెండు వేల ఇరవై రెండు వేల పంతొమ్మిది జూలై ఇరవై తొమ్మిది నుండి ఈ ప్రాజెక్టు లేదా ఈ జాతీయ నూతన విద్యా విధానం సారీ రెండు వేల ఇరవై జూలై ఇరవై తొమ్మిది నుంచి ఈ ప్రాజ ఈ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ దేశవ్యాప్తంగా అమలవుతుంది. దేశంలో మొట్టమొదటగా ఎన్ఈపి ట్వంటీ ట్వంటీని అమలు చేసిన రాష్ట్రము కర్ణాటక. కస్తూరి రంగన్, ఇస్రో మాజీ చైర్మన్ అయినటువంటి కస్తూరి రంగన్ కమిటీ సూచనల మేరకు ఈ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీని అభివృద్ధి చేయడం జరిగింది. అయితే ఈ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీని చాలా ఇంపార్టెంట్ గా తెలుసుకోవాలి మనం. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీని అమలు చేసి నాలుగవ వార్షికోత్సవం రేపు జూలై ఇరవై తొమ్మిదికి వస్తుంది కాబట్టి శిక్షా సప్తాహ్ అనే కార్యక్రమాన్ని ప్రస్తుతం పాఠశాలల్లో ఏడు రోజుల పాటు అమలు చేస్తున్నారు. జూలై ఇరవై రెండు నుంచి జూలై ఇరవై తొమ్మిది వరకు, మధ్యలో ఇరవై ఎనిమిది ఆదివారం రావడంతో జూలై ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు శిక్షా సప్తాహాన్ని దేశవ్యాప్తంగా అన్ని పాఠశాలల్లో అమలు చేస్తున్నారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క థీమ్తో ఈ శిక్షా సప్తాహ్ అనే కార్యక్రమాన్ని ఎన్ఈపి అమలు చేసి నాలుగు సంవత్సరాలు నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా తీసుకురావడం జరిగింది. అయితే ఈ ఎన్ఈపిలో భాగంగానే ఈ భాషల అభివృద్ధి కోసము ఈ అస్మిత, అలాగే బహుభాషా శబ్దకోశ్, అలాగే రియల్ టైం ట్రాన్స్లేషనల్ ఆర్కిటెక్చర్ అనేది అభివృద్ధి చేయడం జరిగింది. ఈ ప్రాజెక్టులు ముగ్గురిని ఈ మూడింటి ఈ మూడు ప్రాజెక్టుల్ని కూడా దేశవ్యాప్తంగా ఉన్న పదమూడు విశ్వవిద్యాలయాల నుండి పదమూడు విశ్వవిద్యాలయాల ద్వారా అమలు చేయబోతున్నారు అమలు చేయబోతున్నారు. ఇది చాలా కీలకమైనటువంటి అంశం. అయితే ఈ బహుభాషా శబ్దకోశ్ అనేది ఒక single point reference for the words and words in all Indian languages and their meanings. ఈ బహుభాషా శబ్దకోశ అనేది పూర్తిగా భారతీయ భాషల్లో ఉన్న అన్ని పదాలకి అర్థాలు అన్ని భాషల్లో ఉండేలా డిజైన్ చేయబడుతుంది బహుభాషా శబ్దకోశ. ఈ బహుభాషా శబ్దకోశని సిఐఐ ద్వారా అమలు చేయబోతున్నారు లేదా అభివృద్ధి చేస్తుంది. ఈ బహుభాషా శబ్దకోశని సిఐఐఎల్ అనేది అభివృద్ధి చేయబోతుంది. Centre centre for sorry Central Institute for Indian Languages, భారతీయ భాషల కోసం ఒక కేంద్ర స్థాయి సంస్థ. దీన్ని పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జూలై పదిహేడున ఏర్పాటు చేశారు. జూలై పదిహేడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఏర్పాటు చేశారు. దీని ప్రధాన కార్యాలయము మైసూర్లో ఉంది. మైసూర్లో దీని ప్రధాన కార్యాలయం ఉంది. దీని ద్వారా అభివృద్ధి చేయబోతున్నారు. Coming to the U G C, University Grants Commission అనే దాన్ని తీసుకుంటే, దేశవ్యాప్తంగా ఉన్నత విద్యను అందించే విశ్వవిద్యాలయాల యొక్క విద్యా వ్యవస్థని మెరుగుపరచడం, పరీక్షల విధానాన్ని సమీకరించడం సమీక్షించడం, సిలబస్ ని రూపొందించడం లాంటి అద్భుతమైన పనితీరు కోసమని యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ని ఇరవై ఎనిమిది పన్నెండు పంతొమ్మిది వందల యాభై మూడులో ఏర్పాటు చేయడం జరిగింది. U G C was came into existence on twenty eighth December nineteen fifty three. అయితే పంతొమ్మిది వందల యాభై ఆరులో పార్లమెంట్లో ఒక చట్టము ద్వారా యూజీసీని ఒక చట్టబద్ధమైన స్వయం ప్రతిపత్తి సంస్థగా మార్చడం జరిగింది. Nineteen fifty six U G C changed as an statutory body for the universities. దీని ప్రధాన కార్యాలయము న్యూఢిల్లీలో ఉంది. దీని ప్రస్తుత chairman Professor Jagadish Kumar, M Jagadish Kumar present దీనికి చైర్ చైర్మన్ గా పనిచేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ అస్మిత మీద ప్రశ్న వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఫోకస్ చేయండి students. Thank you very much.